నాయకుల ఆధ్వర్యంలో ఇరవై ఒకటి వచ్చిండ్రు. కత్తుల శ్రీచరుతోని, రేవు వారి అనుచరులతోని, గోపాల్ దాస్ ఉపేందర్ వారి అనుచరులు, అలాగే షాబుద్దీన్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెరుకు అజయ్ వాళ్ళ అందరితో.
అదేవిధంగా జనగాం నియోజకవర్గం వడ్లకొండ గ్రామం కానీ, అబ్దుల్ నగర్ కానీ, మిగతా గ్రామాలంతా క్యారీస్ ఉన్నాయి. లాస్ట్ వాళ్ళు పెట్టిన వాటిని ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసినందుకు కూడా దరిదాపుగా ఐదు మంది మీద కేసులు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. పాలకుర్తి, స్టేషన్ ఘన్పూర్, అట్నే జనగాం జిల్లా వాళ్ళ గురించి. అంతేకాకుండా రెండేళ్ల నుంచి మా దగ్గర ఒక బ్రిడ్జి పనులు మొదలు పెడతలేరు, సగంలో ఆగిపోయినాయని చెప్పేసి పార్టీగా కాకుండా ఒక ఐదుగురు యువకులు దానికోసం అని చెప్పేసి గాడిదకు రిప్రజెంటేషన్ ఇస్తే, గాడిదను ఆర్అండ్బి మినిస్టర్ గా భావించి వాళ్ళు ఇస్తే అన్యాయంగా ఐదుగురిని ఇవాళ జైల్లో పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళ వెంటబడి మనం మరలా బెయిల్ ఇప్పించడం జరిగింది. అదే విధంగా ఒకవైపున నిర్బంధం ఎట్లుంటే మీరు దరిదాపుగా నూట నాలుగు కోట్లకు సంబంధించి మొత్తం తరిగొప్పుల ప్రాంతం కానీ, వేలేరు, చిల్పూరు, ధర్మసాగర్ కి మీ స్వహస్తాలతో మేము ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్న మా అందరికీ ఎమ్మెల్సీలుగా ఉన్న మా సోడిష్పల్లిలో మీరు ఇనాగ్రేషన్ చేస్తే సిగ్గు లేకుండా ఇప్పుడున్న కడియం శ్రీహరి అది మేమే కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చినాం అని చెప్పేసి మళ్ళా కొబ్బరికాయలు పెట్టి తిరుగుతా ఉన్నాడు. ఇంత సిగ్గుమాలిన తనం ఎక్కడా లేదు. ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్ లో మీరిచ్చిన హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కానీ, మీరిచ్చిన మున్సిపాలిటీ కానీ, మీరిచ్చిన దేవాదుల యొక్క జీవోలు కానీ, మీరిచ్చిన ఎత్తిపోతల పథకం కానీ, ఇవన్నీ కూడా నేను చేస్తున్నానని చెప్పేసి ఇవాళ ఇక మనకు మాటలు రావట్లే కానీ ఇవన్నీ కూడా చెప్పుకొని తిరుగుతున్నాడు. ఉన్న పరిస్థితి మీకు చెప్పాలి కాబట్టి ఒక దిక్కున మీ యొక్క ఆదేశంతో మీరు ఎట్లయితే రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ దుష్పరిపాలనలో అనేక మంది కార్యకర్తలు ఇబ్బందులు పడుతుంటే ప్రతి ఇంటికి వెళ్లి న్యాయ సాయం అందిస్తూ వాళ్ళకి ఏ విధంగా అండగా నిలబడ్డారో మేము కూడా ఇక్కడ చేస్తున్నామన్నా మీరు వారికి ధైర్యవచనాలు చెప్పాలని కూడా. ఇది ఎందుకంటే ఇవాళ మీరు చేస్తున్న పోరాటం మామూలు కాదు. ఇవాళ ఏ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా రెండు సంవత్సరంలో ఒక్క రోజు కూడా నిద్రపోకుండా ప్రతి అంశం మీద తెలంగాణ ఉద్యమ సమయంలో ఏ విధంగా అయితే తెలంగాణ కోసం కొట్లాడారో కేసీఆర్ గారు, ఇవాళ కేటీఆర్ గారు రెండు సంవత్సరాల నుంచి ఒక్క రోజు కూడా వాళ్ళు పెరగకుండా మనతో పాటు పార్టీ నడిపిస్తున్నారు. మీ యొక్క
దేశపాండే చేస్తా, స్టేషన్ ఘన్పూర్లో గెలిచేస్తా, జన జూబ్లీహిల్స్ ఎట్లా గెలిచినట్టు గెలిచేస్తా అంటే, అరే పిచ్చోడన్నా ఇంత సీనియర్ అనుకుంటారా నేను, ఇంత అమ్మాయి కూడా ఇలా దొంగోట్లు గెలిచినామా స్టేషన్ ఘన్పూర్ వాళ్ళు వాళ్ళంతా మంచి హుషారుగా కొట్టుడు కొడితే లోపలికి ఎక్కడ పోతాం, నీ రాజీనామా గీజీనామా జేబులో పెట్టుకుని వెళ్ళిపో అంటే చక్కగా వచ్చి మీటింగ్ పెట్టి ఏ నేను రాజీనామా చేస్తలేను, ఇక ఇక నేను రాజీనామా చేయను, నా రాజీనామా గురించి మీరు బాధపడకూరి, మీరు సర్పంచ్ గురించి చూస్తా అంటారు. స్టేషన్ ఘన్పూర్ ప్రజలు నీ రాజీనామా కోసం చూస్తున్నారు. కడియం శ్రీహరి గారు, కేసీఆర్ లాంటి దేవుణ్ణి నిన్ను ఎక్కడో ఎంపీని చేసి ఎమ్మెల్సీ చేసి నిన్ను డిప్యూటీ సీఎం చేస్తే మోసం చేసిపోయినందుకు ప్రజలు గుండెలు రగిలిపోతున్నాయి. స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజల మనసు కరిగిపోతుంది. నీ ఎలక్షన్ కోసం మేము ఎదురు చూస్తున్నాం, నీ రాజీనామా కోసం ఎదురు చూస్తున్నాం, నీ ఎమ్మడు పడతాం. కోట్లనైనా నువ్వు రాజీనామా చేయకుండా పారిపోతే కోట్ల చుట్టూ కేటీఆర్ డైరెక్షన్ లో కేటీఆర్ గారు ప్రయత్నం చేస్తున్నాం. ఎలక్షన్ వస్తుంది, స్టేషన్ ఘన్పూర్ లో నిన్ను బొంద పెడతాం, మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
ముఖ్య నాయకులు, కార్యకర్తలతో గౌరవనీయులు జనగామ ఎమ్మెల్యే సోదరులు జిల్లా మొత్తం పీకగా ఉన్నందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటిదాకా ముగ్గురు నలుగురు నాయకులు మాట్లాడినారు పెద్దలు. వారు మాట్లాడిన మాటలు వింటే, దానికి మీ స్పందన చూస్తుంటే నిజంగా జనగామలో ఉన్న మాస్ నాయకత్వం బహుశా రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదని మాట ముగ్గురు మాస్ లీడర్లు ఉన్నారు ఇక్కడ, ముగ్గురు మాస్ లీడర్లు ఉన్నారు. రాజన్న డప్పు కొడితే ఎట్లుంటుందో మీకు తెలుసు. ఇక దయాన్ని అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తున్నాను దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెలు తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వరరెడ్డి గారు శాస్త్రీయంగా కాదు కాదు ఒక మాట చెప్పాలి. పల్లా రాజేశ్వరరెడ్డి గారు అధికారంలో అధికారంలో ఉన్నప్పుడు, గవర్నమెంట్ లో ఉన్నప్పుడు దగ్గర నుండి నేను చూసినా. నేనే ఆయనకు ఒకరోజు ఫోన్ చేసి, అన్నా నేను సార్ రైతు బంధు తీసుకోమంటుండు, రైతు బంధు చైర్మన్ అంటే నాకెందుకన్నా అన్నాడు. కాదన్నా నువ్వైతేనే బాగా చేస్తావని సార్ చెప్పిండు, కంపల్సరీ తీసుకోవాలి, నువ్వు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినోడివి. వాకు మాత్రమే నేనంటున్నా, నిజంగానే బలుపు అయితే రేవంత్ రెడ్డి మరి పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేపించే దమ్ముందా? పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎలక్షన్కి వచ్చే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందా? లేదు. ఎందుకంటే ఆయన కూడా ఎరికే ఏదో ఒకటి కాబట్టి కింద మీద పడి దొంగోట్లతో నడిపించిండు. పదింటి ఎట్లయితే అయి కాదు కదా. ఇప్పుడు వరంగల్ అనుకో, మీరు ముందే వరంగల్ వాళ్ళు బాగా తెలుసు, గన్పూర్లో పెట్టిరనుకో ఎర్రగా కాల్చి ఈడ మాత్రమే సంతకాలు పెట్టుకో.
అర్థమైందా? ఒక అట్లుంటది కాబట్టి భయపడతాను. పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద నీతులు చెప్పడానికేమో, ఏ నేను చాలా గొప్పని, నీతులు, క్యారెక్టరు, కమిట్మెంట్, గడిది గుడ్డు యాడున్నాయి క్యారెక్టరు కమిట్మెంట్? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో కూడా క్యారెక్టరా? రాజీనామా లేకుండా, సిగ్గు లేకుండా పదవి పట్టుకొని సూరు పట్టుకొని గబ్బిలం వెళ్ళినట్టు ఏలాడు క్యారెక్టరా? ఏంది క్యారెక్టరు? దమ్ముంటే దమ్ముంటే నిజంగానే నిజాయితీ ఉంటే, క్యారెక్టర్ ఉంటే దా రాజీనామా చేసి స్టేషన్ ఘన్పూర్కి రా, ఎవరు ఇజ్జత్ లేకుండా మానం లేకుండా ఈ వయస్సులో ఆ దిక్కుమాల ఒక ఎమ్మెల్యే పదవి కోసం గబ్బిల మీద సూరు పట్టుకుని ఎలాడినట్టు కళ్ళు మూసుకొని సిగ్గు లేకుండా మాటలు మాట్లాడుతాడు. క్యారెక్టరు, కమిట్మెంటు, చిత్తశుద్ధి, గాడి గుడ్డు ఏందో చెప్తారు ప్రజలు. ఒక్క మాట నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు. నిజంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో పీకి పందిరేసింది అనుకుందాం ఒక నిమిషం. రెండేళ్లలో కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేస్తా అన్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తా అన్నాడు. చీర పెట్టి ముఖం లేదు బతుకమ్మ కానీ కోటి మందిని కోటీశ్వరులు చేస్తా. కూట్లే రాయి తీనాడు, ఎట్లే రాయి తీస్తాడు. ఒకటువంటి మాటలు. ఒక అదొకటే కాదు, మీరు ఆలోచన చేయండి. నెలకు రెండున్నర వేలు ఇస్తా, వంద రోజుల లోపలనే ఇస్తా అన్నాడు. ఇచ్చిందా? రెండున్నర వేలు లేదు. ముసలులకు నాలుగు వేల పెన్షన్ లేదు, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ లేదు. ఆలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరం ఎక్కడో గమ్యం ఎక్కడో తెలియదు పాపం అని. నిజంగానే రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు, ఏంది పరిస్థితి? సరే, ఇయ్యాలంటే జనగామలో మనకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది, జనగామ జిల్లా అయింది, గింత పెద్ద బలగం, గింత పెద్ద సైన్యం ఉన్నది. ప్రతి ఊర్లో ఇయ్యాల కొట్లాడేందుకు లీడర్లు ఉన్నారు. ఇగో ముగ్గురు మాస్ లీడర్లు వేదిక మీదనే కూర్చొని ఉన్నారు. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ జోర్దార్ లీడర్ ఉన్నాడు. కానీ ఆ రోజు ఏంది పరిస్థితి? రెండు వేల ఒకటిలో ఆ రోజు వెలుగు విలువ తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కష్టం అనుభవిస్తేనే సుఖం విలువ కూడా తెలుస్తుంది, గాడిదని చూసినాకనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. అర్థమైందా? అందుకే కాంగ్రెస్ రావాలి ఒకసారి, వస్తేనే ఇంకొక ఇరవై ఏళ్ళు గులాబీ జెండా తప్ప మళ్ళీ ఒక జెండా తెలంగాణలో లేదు. మీరు ఒక్క మాట ఆలోచన చేయండి. సరే, ఇప్పుడు తాత్కాలికంగా మనకు ఉండొచ్చు. ఇప్పుడే పల్లాన్న చెప్పిండు, వాళ్ళు ఎవరో పోయి గాడిదంటే గుర్తొచ్చింది, ఈ మంత్రుల కంటే గాడిదలకు ఇచ్చింది ఏమని పోయి దరఖాస్తు ఇచ్చిండ్రు పిల్లలు. తప్పేమున్నది నాకు అర్థం కాదు, తప్పేమున్నది? వీళ్ళకి చెప్పినా గోడకు చెప్పినా ఒకటే. కాబట్టి ఆయన పోయి గాడిదకి ఇచ్చారు వినతి పత్రం, ఎందుకంటే వీళ్ళు దాంతో సమానమైన గాడిదలు బాధపడితే ఏమన్నా ఉంటే ఇంకా వీళ్ళకేం వచ్చింది? దానికి కేసులు ఒకటి కాదు, రెండు కాదు, రెండేళ్ళ నుంచి ఒకటే క్యాసెట్. ఇగో కేసీఆర్ అనేది చెప్తారు, ఇగో కేటీఆర్ అనేది చెప్తారు, ఇగో ఈ కేసులను నొక్కుతారు, గా కేసులను నొక్కుతారు. రెండేళ్ల నుంచి చెప్తున్నాను రారా కొడుకాని.
ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేయగలుగుతాడు? మనం చేసిన తప్పేంది? కేసీఆర్ గారు జనగామకు నీళ్ళు ఇచ్చుడు ఆయన చేసిన తప్ప, ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇచ్చుడు తప్ప, డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రైతు బంధు రూపంలో వేసుడు తప్ప, ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుడు తప్ప, రైతులకు పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చుడు తప్ప, జనగామ జిల్లా చేసుడు తప్ప, వెనుకబడ్డ జనగామలో ఇవాళ సస్యశ్యామలమైన పొలాలు చూసే అవకాశం మీకు ఇచ్చుడు తప్ప, జనగామలో మెడికల్ కాలేజ్ పెట్టుడు కేసీఆర్ తప్ప, జనగామలో నర్సింగ్ కాలేజ్ పెట్టుడు కేసీఆర్ తప్ప, జనగామను జిల్లా కేంద్రం చేసి మీరు వరంగల్ పోయే అవసరం లేకుండా కలెక్టర్లు, ఎస్పీని, జిల్లా అధికారులు మీ కళ్ళ ముంగట ఆలీషాన్ జనగామ కలెక్టరేట్ లో కూర్చోబెట్టుడు తప్ప ఏమి? ఎందుకు తప్పు చేసిండు కేసీఆర్? ఎక్కడ తప్పు చేసిండు? బ్రహ్మాండంగా పరిపాలించిండు. అక్కడక్కడ మన ఎమ్మెల్యేలు కొంతేమన్నా చిన్న చిత్క వాళ్ళ మీద కోపం ఉంటే అది కొద్దిగా కొట్టింది మనం తప్ప కేసీఆర్ గారి మీద ప్రజలు ఎక్కడ కోపం లేనే లేదు. ఉండొచ్చు, ఆడినో ఈడనో చిన్న చిన్న తప్పులు జరగచ్చు, నేను కాదంటలేదు. కానీ ఇలా ప్రజలకు అర్థమైంది, ప్రజలకు మొత్తం అర్థమైంది, ఏం పోగొట్టుకున్నాం అర్థమైంది. నేను చూస్తున్నా ఆ పాలకుర్తిలో ఉండే చాలా మంది మాట్లాడుతున్నారు, ఆ వీడియో వీడియో తిరుగుతున్నాయి. ఈ దయాకరణ ఊకుడుగా తిరుగుతూనే ఉంటాడు అలవాడి. ఆడ మన యూరియా బస్తాలకు ప్రజలు బాధపడుతూనే తిరుగుతున్నాడు. నేను చూసిన ఎవరో ఒక రైతు వచ్చి చెప్తున్నాడు దయాకర్ అన్నా యూరియా బస్తాలు దొరుకుతలేవే అని. అన్న ఏమడిగిండు ఎరికేనా, ఎవరో గుద్దినా ఉంటుంది. నేను చూసిన ముసి ముసి నవ్వులు నవ్వుకుంటే ఎవరికి గుద్దినావు అంటే నీకు దండం పెడితేనే వాళ్ళకే గుద్దినా, కానీ ఇప్పుడైతే నీకే గుద్దుతా, జరా పనేదో నువ్వే అంటాడు. నేను ఒక మాట అడుగుతున్నా, పాలకుర్తులు కూడా ఆలోచించాలి. కత్తేమో వాళ్ళకి ఇచ్చింది, యుద్ధమేమో ఈయన ఏమో కాడికెళ్ళవుతుంది. దున్నపోతుకు గడ్డేసి ఆవుకు పాలు పెడితే పాలు ఎడికెళ్ళి వస్తాయి? ఒక గడ్డి జరుగుతుంది ఇవాళ. అందుకే ఓటేసినప్పుడు ఆలోచించాలి. ఓటేసినప్పుడు సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, కౌన్సిలర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మనోనికి వేసుకుంటే కొట్లాడేందుకు అవకాశం ఉంటది, నిలదీసేందుకు అవకాశం ఉంటది, గల్లా వట్టి అడిగేందుకు అవకాశం ఉంటది. ఓటేమో ఆయనకు గుద్ది, కాంగ్రెస్ ఆయనకు, అడుగుడేమో మనల్ని అడిగితే ఆడికెళ్ళవుతుంది. అందుకే ఆలోచన చేయాలి. జనగామ మీద నాకైతే ఇవాళ పూర్తి కాన్ఫిడెన్స్ వచ్చింది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా జనగామ కొడతారు, జిల్లా పరిషత్ కొడతారు, మీరు మండలాలు కొడతారు, మున్సిపాలిటీలు కొడతారు, సర్పంచ్ ఎలక్షన్లు గెలుస్తారు, గన్పూర్ ఎలక్షన్ కూడా బరాబర్ గెలుస్తారు. నాకు అనుమానం లేదు. పడాలి మనం ఏదో ఉత్తరాన్ని మాటలతో కాదు, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఇక వాళ్ళు టక్కుటమార విద్యలన్నీ ప్రదర్శిస్తారు. గజకర్ణ, గోకర్ణ, టక్కుటమార విద్యలన్నీ, పైసలు, దొంగోట్లు, లంగ ముచ్చట్లు, దొంగ కాగితాలు, తిమ్మిని పంపించేసుడు, మసూసి మారేకాయలు చేసుడు అన్ని చేస్తారు. అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. ఎక్కడ కూడా దయచేసి పొరపాటున కూడా పోతారు కొంతమంది, ఆడో ఇల్లు గాశరం బాగా పోతారు పోని, కానీ ఉన్నోళ్ళని కాపాడుకోవాలి. నేను మా నాయకత్వాన్ని కోరుతా ఉన్న జిల్లాలో దయచేసి అవసరమైతే మీకోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా లాయర్లను నేను పంపిస్తా, ఎవ్వరు భయపడే అవసరం లేదు.
ఎవ్వరు భయపడాల్సిన లేదు, ఏ కేసుకు భయపడాల్సిన లేదు, మనం చేసిన తప్పే లేదు. ఎందుకు భయపడాలి, ఎవరికి భయపడాలి? ధైర్యంగా కొట్లాడదాం, ఆలోచన వద్దు. ఇరవై తొమ్మిది నాడు మాత్రం పెద్దలు కేసీఆర్ గారి స్ఫూర్తి, కేసీఆర్ చేసిన పోరాటం. ఎందుకంటే చాలా మంది పిల్లలకి, ఈ తరం పిల్లలకు తెలియదు. ఇప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకు వయసు ఇరవై ఇరవై రెండు క్లస్టర్లు చేసి ఏ క్లస్టర్ ఆ క్లస్టర్ల మీటింగ్లు పెట్టి ఉత్తమమైన సర్పంచ్ అభ్యర్థి ఎవరో కూడా ఏకగ్రీవంగా ఎన్నుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం. అదే స్ఫూర్తితో ముందుకు పోవాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.